హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మాకైతే ఇండియా నుంచి పార్సల్ అయితే వచ్చింది సంక్రాంతి ఫెస్టివల్ కోసం అయితే అమ్మ వాళ్ళు పంపించినారు. సో ఇందులో అయితే స్నాక్స్ అయితే ఉన్నాయి. ఇంకా మాకు ఆఫ్టర్నూన్ టైంలో అయితే వచ్చింది, బట్ మేము మూవీకి వెళ్తున్నాం, టైం అవుతుంది అని చెప్పేసి అయితే ఓపెన్ అయితే చేయలేదు. ఇంకైతే ఇప్పుడైతే ఓపెన్ చేసిన, మూవీ నుంచి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తున్నాము. ఇందులో ఏమున్నాయి ఏంటి అని చూసేద్దాము. కట్ చేయండి ఇంకా. చేతి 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 జాగ్రత్త, చేతి జాగ్రత్త. వచ్చేటప్పుడు బాక్స్ తీసుకుంటాం. ప్యాకింగ్ అయితే చాలా ప్రొటెక్టింగ్ అయితే మస్తు చేసినారు దీనికైతే టేప్లతోని.
మా బాబు అయితే అందులో ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి నేనే ఓపెన్ చేస్తాను అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాడు. అమ్మమ్మ ఏం పంపించింది ఏంటి అని చెప్పేసి అయితే.
ఏంటి ఇది? You don't know. వీటికి కూడా ఫుల్ మొత్తం ప్లాస్టర్ అయితే వేసి పెట్టేసినారు. ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు కూడా కొంచెం వేసినారు, మళ్ళీ వీళ్ళు షాప్ వాళ్ళు కూడా కొంచెం వేసినట్టున్నారు ప్లాస్టర్ అయితే.
అవి
ఏంటన్నా చూద్దాం ఆ తర్వాత అవేంటి.
అవి మొక్కలు
ఎవ్రీ టైము నేను ఇక్కడే చేస్తాను మోస్ట్లీ, ఏ పండగ అయినా కూడా. కొన్నిసార్లు ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే తెప్పించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటాము. బట్ ఈ ఇయర్ ఇంకా నేను చేయట్లేదు అని చెప్పేసి మా మమ్మీ అయితే ఇండియా నుంచి పంపించింది.
నెక్స్ట్
ఎస్, it's laddu.
నేనే తింటా.
లడ్డు అయితే పంపించింది ఇందులో.
వీరు నీకు లేదు.
తింటావా? ఇది పట్టు తిన్నాను వద్దా? మేము స్వీట్స్ ఎక్కువ తినము, ఇంకా అందుకోసం అని చెప్పేసి కొంచెమే పంపించమని చెప్పాను లడ్డు అయితే. సో ఇవైతే బయట నుంచే తీసుకొచ్చి పంపించినారు. నేను ఇంకా వద్దు చేయడము అని చెప్పేసి అని కొన్నే పంపించమన్నాను అని చెప్పేసి అయితే ఒక వన్ కేజీ అయితే తీసుకొచ్చి పంపించినారు లడ్డు. టిష్యూ తీసుకురావా? లేదంటే పేపర్ టిష్యూ తీసుకురా లేదంటే.
ఇది దీనికి కూడా
సో వీటిని కూడా ఇంకా డై ఏం ప్యాక్ చేయకుండా డైరెక్ట్గా ఇచ్చేసినారు, వద్దు అని చెప్పేసి అయితే. వాళ్ళు కూడా ప్యాకింగ్ చేసేటప్పుడు వాళ్ళు కూడా వద్దన్నారంట, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇలాగే ఇచ్చేసినారు ప్యాకింగ్ కూడా చేయకుండా. ఇటు నీకు చేయరాదు ఇది. చేయనా? చేయి చేస్తానా? వస్తుందా? వస్తలేదు.
నేను చూస్తాను మమ్మీ.
ఇవి వచ్చేసి అయితే సకినప్పాలు,
Tiny.
పైన అప్పాలు. ఇక్కడ పంపించడం కోసమే ఇలా చిన్న చిన్నగా చేసినారు అప్పాలు అయితే. మామూలుగా అయితే పెద్దగా చేసుకుంటారు ఇంట్లో వాళ్ళకి అయితే. అయినా ముక్కలు అయితే అయినాయి అప్పాలు అయితే. ఇవి బాక్స్ తీసుకురా, బాక్స్
Karapusa.
కారపూస అన్నం ఇలా
Mommy, I can do this. It's one no. I can do it. No. Yes, I can.
సన్న కారపూస అండ్ సకినాలు అయితే ఉన్నాయి ఈ ప్యాకెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కవర్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
Review.
చెయ్యి
Can I do this?
పక్కకు పెడదాం అనుకో.
Gayapa.
గ్యారప్పన ఇది
Yeah. Gayapa.
గ్యారప్పనా? ఎవరికి ఇష్టం గ్యారప్పాలు?
Me. Me, me. I like Gayapa.
All the pieces.
ఓ అన్నీ చిన్న చిన్న ముక్కలు అయితే అయినాయి ఇవి గ్యారప్పాలు అయితే.
Let me get plate.
Bowl తీసుకొచ్చుకో, ప్లేటా తెచ్చుకో ప్లేట్. తింటావా
Mm.
గ్యారప్ప? ఇష్టమన్నావుగా నువ్వు.
I got green. I got green.
అదా చూద్దాం ఏంటి ఉన్నాయి ఇంకా అందులో.
I can,
వేరే ఏమున్నాయి చూద్దాము.
I can open this.
అన్నీ ఫుడ్ రిలేటెడే ఉన్నాయి ఇందులో అయితే. స్నాక్స్ మట్టుకే తీసుకొచ్చి పంపించినారు. వేరే ఇంకా మొన్న ఇండియాకి వెళ్ళేసి వచ్చినాం కదా, అన్ని క్లాత్స్ అవన్నీ ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము.
Mommy, mommy. Uh, I can, I can you open this one?
so అందుకోసం అని చెప్పేసి స్నాక్సే పంపించమన్నాను. Okay wait wait.
Up one.
ఇవైతే చాలా ముక్కలు అయిపోయినాయి పీసెస్ అయితే.
Can you please open this one?
అయితే గారెప్పాలు ఇంకొన్ని ఉన్నాయి ఇవి.
Nana, you got it first.
ఓ ఇవి మురుకులు అనుకుంటా ఇవి.
Me.
కాదు నాన్న, కర్రీ కాదు ఇది, మురుకులే నాన్న ఇవి.
It is. This.
ఇవి వచ్చేసి మురుకులు. లాస్ట్ టైం బయట నుంచి తీసుకొచ్చినాయి, మా పిల్లలకి నచ్చినాయి అని చెప్పేసి అని మళ్ళీ పంపించమన్నాను సేమ్ టైప్ ఆఫ్ మురుకులు. సో ఇవైతే బయట నుంచి తెచ్చినాయి మురుకులు అయితే.
No. Uh-uh. నేను ఓపెన్ చేస్తా. నేను ఓపెన్ చేస్తా.
అమ్మ
నేను ఓపెన్ చేస్తా.
అది ఓపెన్ చేస్తావా? సరే చేద్దాం.
ఇది ఓపెన్ చేస్తా.
ఇది ఓపెన్ చేయి ఫస్ట్,
ఎక్కడ?
ఇక్కడ ఓపెన్ చేయి ఒకసారి. అమ్మకి ఏవా?
ఓకే.
అట్లనా మళ్ళీ వచ్చింది లే ఏమా
ఓ ఇది కూడా సకినప్పాలు. ఇది కూడా రెండు ప్యాకెట్లలో పెట్టినట్టున్నారు. ఇవి సకినాలు, ఒక దానిలోనేమో సకినాలు అండ్ కారపూస వేసినారు ఇందులో అయితే. సో అందుకోసం అని చెప్పేసి కారపూస సకినాలు ఉండేసరికి నేను సకినాలు ఏమో అనుకున్నాను ఫస్ట్ బ్యాగ్. సో ఇవి మొత్తం సకినాలు.
బెల్లం.
బెల్లమా.
It's my card.
ఇది వచ్చేసి ఏమో tea powder, Assam tea powder. Last time వచ్చినప్పుడు తీసుకొచ్చుకోలేదు అని చెప్పేసి సార్ పంపించమన్నాను దాన్ని. ఇది వచ్చేసి చిల్లీ పౌడరు. లాస్ట్ టైం మాకు వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు తీసుకొచ్చినాము. బట్ ఏంటి అంటే వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ చెక్ చేస్తారు కదా, సో అందులో చిల్లీ పౌడరు, ఏదన్నా లెంటిల్స్, హర్బ్స్ ఇవంటి ఏమన్నా సీడ్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తీసేస్తున్నారు. సో చిల్లీ పౌడర్ తీసేసినారు. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు కొరియర్లో ఓకే బాగానే ఉంటుంది పంపిస్తున్నారు అని చెప్పేసి అని తీసేయట్లేదు అని అంటే ఇంకా సర్లే అని చెప్పేసి అయితే తెప్పించుకున్నాను మళ్ళీ ఈసారి. సో ఇది వచ్చేసి చిల్లీ పౌడర్. ఇంకా లాస్ట్ ఫైనల్గా వచ్చేసి దాల్మోటి. ఇది గీతా భవన్లో అయితే తీసుకున్నారు. ఇదైతే ఇదైతే టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకప్పుడైతే ఫుల్ తినేదాన్ని అక్కడ ఉన్నప్పుడు, బట్ ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పటి నుంచి అయితే ఇదైతే తినట్లేదు. ఇంకా మా పిల్లలకు కూడా టేస్ట్ చూపించాలి దీన్ని, ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీళ్ళకి ఎప్పుడు పెట్టలేదు. మా పాప తిన్నట్టు తిన్నావు నాన్న ఇది?
I think.
Gita Bhavan అంటే కరీంనగర్లో ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, సో గీతా భవన్లో అయితే తీసుకున్నాం ఇదైతే. సో మాకు ఇండియా నుంచి వచ్చిన పార్సల్ అయితే ఇది. మీ ఇంట్లో మీరేం స్పెషల్స్ చేసుకున్నారు ఏంటి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.